Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am Harish Reddy, master trainer and mentor to I I T NEET EAPCET students. Today session వచ్చేసి తెలంగాణ విద్యార్థులకి సంబంధించి ఓకే కాళోజీ నారాయణరావు యూనివర్సిటీ వెబ్సైట్ లోపల NCC వాళ్ళ వెరిఫైడ్ లిస్టు, సింగరేణి వాళ్ళది verified list, CAP certificate verified list and P W D eligible not eligible list ఇచ్చారు. కొద్దిమంది పేరెంట్స్ మాది ఎక్కడ ఇచ్చారని అడుగుతున్నారు. జస్ట్ వాళ్ళకి ఎలా చూసుకోవాలనేది చెప్పాలని వీడియో చేసే ప్రయత్నం చేస్తున్నాను. లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ ఎలా చూసుకోవాలి అని అంటే మీ మీ పేరు, సార్ నా CAP కోటాలో నా పేరు ఉందా, నాది నా సర్టిఫికేట్ వెరిఫైడ్ అయిందా, NCC వెరిఫైడ్ అయిందా, అది నేను ఎక్కడ చూసుకోవాలనేది వెబ్సైట్లో వెరీ క్లియర్గా ఇచ్చారు. చూడండి ఇక్కడ వెబ్సైట్లో కాళోజీ నారాయణరావు యూనివర్సిటీ వెబ్సైట్లోకి వెళ్ళి ఇక్కడ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. వ్యూ ఆల్ అని క్లిక్ చేస్తే డేట్ వైజ్ ఇస్తారు, వెరీ క్లియర్గా డేట్ వైజ్ ఇస్తారు. చూడండి ట్వెల్త్ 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 ఇవన్నీ ఇచ్చారు. చూడండి ట్వెల్త్ రోజే మనకి ఇచ్చారు. ఫస్ట్ది మెడికల్ పీజీ డిగ్రీ డిప్లొమా, ఇది పక్కన పెట్టారు, అది మనకు సంబంధం లేదు, పీజీ వాళ్ళది, ఎంబీబీఎస్ వాళ్ళది ఇది. K N R K N R U H S M B B S B D S admission under competent authority quota for the academic year two thousand twenty five twenty six. S C C L అంటే సింగరేణి వాళ్ళు, సింగరేణికి Singareni Collieries Singareni Collieries certificates as as received from S C C L అంటే సింగరేణి నుంచి వచ్చిందనమాట వెరిఫై అయిన తర్వాత. దీని గురించి ఒకసారి చూడండి. సింగరేణి వాళ్ళ ఎంప్లాయీస్కి, సింగరేణి ఎంప్లాయీస్ పిల్లలకి రిజర్వేషన్ ఉంటుంది. ఓకే, అక్కడ ఒక వంద సీట్లు ఉన్నాయనుకోండి, పదిహేను సీట్లు ఏమో ఆల్ ఇండియా కోటాకి సింగరేణి మెడికల్ కాలేజ్, సిమ్స్ అంటారు కదా, Singareni institution of medical college అని చెప్పేసి. మిగిలిన ఎనభై ఐదు సీట్లల్లో వీళ్ళకి రిజర్వేషన్ ఉంటుంది సింగరేణి పిల్లలకి, సింగరేణి ఎంప్లాయీస్కి అనమాట. ఖచ్చితంగా ఇది యూజ్ చేసుకోండి. ఓకే, ఎవరైనా ఉన్నారు అంటే ఇదే the to the registrar Kaloji Narayana Rao university వీళ్ళు పంపారనమాట. ఎవరు పంపారు చూడండి, the Singareni Collieries Company Limited S C C L, the Singareni Collieries Company Limited. ఎవరికి పంపారు? కాళోజీ నారాయణరావు యూనివర్సిటీకి పంపారనమాట. Okay, subject the certification of service certificate issued by the S C C L for admission into M B B S course two thousand twenty five twenty six, reservation of M B B S seats in Singareni Institute of Medical Sciences SIMS Ramagundam under S C C L quota వాళ్ళ కోసం అనమాట. ఓకే, కొద్దిమంది తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకు కూడా ఇక్కడ సీట్ వచ్చే అవకాశాలు ఉంటాయి ఈ కోటా కింద అనమాట. లైక్ ఈఎస్ఐ కోటా ఉంటుంది చూడండి అలా. ఓకే, ఆ reference above reference to the above please find the detail certificates. ఇక్కడ ఎలా ఇచ్చారు అంటే మనకు Total number of service certificates issued and certified by S C C L ఎంతమంది? వన్ ట్వంటీ ఎయిట్ స్టూడెంట్స్ ఉన్నారనమాట competition. Okay, list of applicants received from university in Excel, university నుంచి వచ్చిన వాళ్ళది ఎంత? One nought five. Next applicants apply to S C L అంటే ఎస్సిసిఎల్ వాళ్ళకి అప్లై చేశారు and issued service certificates and are showing in the Excel list received from university. Clear ఇచ్చారనమాట. ఫైనల్గా వీళ్ళందరికీ ఇష్యూ చేశారు, కానీ ఎలా ఇష్యూ చేశారో చెప్తున్నాడు. Applicants not shown in the Excel sheet Excel list received from university but certifi certified and issued certificate by S C L. అంటే యూనివర్సిటీ నుంచి రాలేదు కానీ వీళ్ళు అప్లై చేసుకున్నారు, అలా ట్వంటీ సిక్స్ స్టూడెంట్స్ ఉన్నారు. Next service certificates not issued by S C C L కొద్ది as they have not applied but shown in the Excel sheet, వీళ్ళ త్రీ స్టూడెంట్స్కి ఇవ్వలేదు. అలా క్లియర్ డీటెయిల్స్ ఇచ్చారనమాట. ఒక్కసారి చూడండి ఇది. List of applicants received from university in Excel format for certification. ఇక్కడ ఇస్తారు చూడండి, employee name, designation, NEET year, child first name, child last name, relation, rank, certificate reference number, ఇలా ఉంటుంది అనమాట. మీ డీటెయిల్స్ ఇక్కడ చూసుకోండి. ఓకే, ఇది ఫస్ట్ రో, మీకు జస్ట్ ఎలా చూసుకోవాలో చెప్తున్నా, ఇక్కడ చూసుకోండి క్లియర్గా. నెక్స్ట్ ఇంకొకటి ఏంది, అప్లికే applicants not shown in the Excel list received from university. University నుంచి వచ్చిన దాంట్లో లేదు, but certified and issued certificate మేము ఇచ్చాము వీళ్ళకి, అంటే ఇది కూడా అప్లికబుల్ అనమాట. Don't take tension. Okay, ఇక చూడండి, employee name, designation, NEET year, child first name, last name, relation, rank. చూడండి ర్యాంక్ ర్యాంక్ ఒక లక్ష అరవై ఐదు వేల ఒక వంద యాభై ఆరు, డిఫరెంట్ డిఫరెంట్ ఆరు లక్షల ఇరవై ఎనిమిది వేల ఆరు వందల తొంభై ఐదు ర్యాంక్స్. ఓకే, ఈ లిస్ట్ చూసుకో. Next service certificate not issued by S C L as they have not applied but shown in the Excel sheet అని ఇచ్చారు. నాట్, ఇది ఒక లిస్ట్ అనమాట. ఇది ఎవరి లిస్ట్? సింగరేణి వాళ్ళది. సింగరేణి ఎవరైనా సింగరేణి ఎంప్లాయీస్ పిల్లలు ఉంటే ఇది చూడాలి ఖచ్చితంగా, చూసుకొని మీరు నేమ్స్ ఉందా లేదా అని చెక్ చేసుకోండి. ఒకటి సింగరేణి కంప్లీట్ అయింది. నెక్స్ట్ సింగరేణిది కంప్లీట్ అయింది. నెక్స్ట్ ఎవరిది అంటే NCC సర్టిఫికేట్స్. NCC సర్టిఫికేట్ ఎవరన్నా సార్ నాకు NCC సర్టిఫికేట్ ఉంది, నాది వెరిఫైడ్ అయిందా కాలేదా, నేను ఎక్కడ చూసుకోవాలంటే ఇక్కడ చూసుకోండి. ఎన్సీసీది NCC క్లిక్ చేయండి. ఎన్సీసీకి మార్క్స్ యాడ్ చేస్తారు, మీకు ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్లో క్లియర్గా ఇచ్చారు చూడండి. ఓకే, ఇది కేఎన్ఆర్యుహెచ్ఎస్ తెలంగాణ ఎంబీబీఎస్ అడ్మిషన్. ఓకే, ఇక్కడ చూడండి వీళ్ళు వీళ్ళు పంపారనమాట NCC వాళ్ళు, N C C directorate to the to the registrar Kaloji Narayana Rao University of Health Sciences అని వాళ్ళు వెరిఫై చేసి పంపారు. ఇది యాక్సెప్టబుల్ అనమాట. ఓకే, ఈ డీటెయిల్స్ ఉన్నాయి. ఓకే, ఇక్కడ వీళ్ళని నా క్లియర్ ఇచ్చారనమాట, not verified, verified అని ఇక్కడ వెరిఫైడ్ లిస్ట్ ఇచ్చారు చూడండి. Verification list of N C C B certificate cadets applied for K N R U H S M B B S B D S admission under N C C quota. Okay, చూడండి ఇక్కడ roll number, rank, student name, N C C B certificate, okay, regiment number, unit, verified, not verified. ఇక్కడ వెరిఫైడ్ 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 అని ఉంది చూడండి. జీపీహెచ్క్యూ రిమార్క్స్ ఇక్కడ ఇచ్చారు చూడండి వెరీ క్లియర్గా. ఓకే, ఇందులో మీకు ఏమైనా డౌట్ ఉందంటే డైరెక్ట్ కాళోజీ నారాయణరావు యూనివర్సిటీ వాళ్ళకి ఫోన్ చేసి అడగండి వెరీ క్లియర్గా. Okay, student name, N C C B certificate. Okay, ఇక్కడ ఏదో ఇచ్చారు జీపీహెచ్క్యూ అని కాకినాడ ఇచ్చారు రిమార్క్. ఓకే, రిమార్క్స్ కూడా ఒకసారి చూసుకోండి. ఇక్కడ రాశారు చూడండి బి సర్టిఫికేట్, బి సర్టిఫికేట్ అని క్లియర్గా ఇలా ఇచ్చారు చూడండి. ఓకే, మీ డీటెయిల్స్ ఏం డౌట్ ఉన్నా ఒకసారి చెక్ చేసుకోండి. ఓకే, ఇది ఎన్సిసి వాళ్ళకి సంబంధించింది. Okay, a total of four sixty seven candidates applied for admission into M B B S B D S courses under N C C category for the year two thousand twenty five. నాలుగు వందల అరవై ఏడు స్టూడెంట్స్ని అప్లై చేశారు. N C C certificates of all these candidates were verified as per the rule two G O M S some ఇచ్చారు issued by the Department of Health Medical Family Welfare. However, after the verification of these N C C certificates, a total of fifty one out of fifty three candidates are deemed eligible by the board of apply for the bit admission under N C C category. ఒక ఇద్దరు మాత్రం ఇద్దరు మాత్రం not eligible అని ఇచ్చారు. ఇక్కడ not eligible అని ఇచ్చారు, చూసుకోండి ఒకసారి. ఓకే, ఇద్దరు not eligible, మిగిలిన స్టూడెంట్స్ అందరు ఎలిజిబుల్. ఇక్కడ మీరు చూసుకోండి క్లియర్గా. నెక్స్ట్ ఎన్సిసి కంప్లీట్ అయింది. Singareni students list, N C C list complete అయింది. నెక్స్ట్ ఇది CAP కోటా. CAP కోటాకు సంబంధించిన లిస్టు. CAP కోటాకు సంబంధించిన list, CAP merit list for the year two thousand twenty five twenty six. Roll number, rank, total, percentile, student name, father name, mother name. Okay, ఇక్కడ మేలా ఫీమేలా అని category category remark, CAP four CAP four అని ఇట్లా రిజర్వేషన్ ఉంటుంది దాంట్లో. ఇక్కడ మీది ఉందా లేదా ఒకసారి చూసుకోండి ఇక్కడ. Okay, CAP merit list for the year two thousand twenty five twenty six అనమాట. ఇక్కడ మీ నేమ్స్ కూడా వెరీ క్లియర్గా ఇచ్చారు. ఓకే, ఇక్కడ చూడండి ఇక తోట భార్గవ్, ఇక్కడ మీ నేమ్స్తో సహా ఇచ్చారు. ఫాదర్ నేమ్, ఇందులో ఏమన్నా డీటెయిల్స్ అటు ఇటు ఉన్నా మీరు ఇమీడియట్గా క్రాస్ చెక్ చేసుకుని దాన్ని సరి చేసుకోండి. ఇది CAP quota list. CAP quota list ఎంతమంది ఉన్నారు చూడండి, ఈ డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఫార్టీ ఫార్టీ వన్ ఇంతమంది CAP కోటాకు అప్లై చేశారు. వన్ నాట్ టూ వరకు వచ్చినట్లుంది ఇది లిస్ట్, వన్ నాట్ టూ వరకు వచ్చింది. ఇక్కడ క్లియర్గా ఒకసారి మీ నేమ్ ఉందా లేదా ఒకసారి చూసుకోండి CAP కోటా ఉన్నవాళ్ళు. ఓకే, ఇది CAP quota. So Singareni N C C CAP quota అయిపోయింది. లాస్ట్ వచ్చేసి మనకి పీడబ్ల్యూడి కేటగిరీ. అయితే CAP కోటా మెరిట్ లిస్ట్ కూడా మీరు చూసుకోవాలి క్లియర్గా, మీ ప్లేస్ ఎక్కడుంది అని. మీ ప్లేస్ టాప్లో ఉంది అనుకో పాసిబిలిటీస్ ఎక్కువ ఉంటాయి, మరీ కింద ఉంది అనుకోండి పాసిబిలిటీస్ తక్కువ ఉంటాయి, అలా అనమాట. ఓకే, నెక్స్ట్ ఇది list of eligible not eligible under P W D category, P W D category person with disability. ఇక్కడ person with disability list of eligible candidates under persons with disability, వీళ్ళు ఎలిజిబుల్ అనమాట. ఇక్కడ చూడండి ఎలిజిబుల్ ఎలిజిబుల్ అని ఇచ్చారు. Roll number, rank, student name, gender, ఎలిజిబులా not ఎలిజిబులా. మీరు ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నారంటే మీకు చాలా బెనిఫిట్, అసలు ఇందులో అబ్నార్మల్గా ఉంటుంది, అసలు మార్క్స్ తక్కువ వచ్చిన సీట్స్ వస్తుంది అనమాట. Okay, next list of not eligible candidates under persons with disability category. వీళ్ళ నాట్ ఎలిజి ఏమంటారు not eligible అనమాట. సార్ నేను ఎందుకు not eligible అది ఇది అనేది మీరు ఒకసారి చూసుకోండి, వాళ్ళకి ఒకసారి అడిగితే వాళ్ళు క్లియర్గా డీటెయిల్స్ ఇస్తారు. Next list of candidate absent for person with disability, వీళ్ళు అసలు అటెండే అవ్వలేదు, వీళ్ళు అసలు అటెండే అవ్వలేదు. ఓకే, ఇది లిస్ట్ ఇచ్చారనమాట. సో ఇది మనకు టోటల్గా ఫోర్ లిస్టులు నేను చెప్పాను. ఇప్పుడు సింగరేణి వాళ్ళ లిస్టులో మీ పేరు ఉందా లేదా చూసుకోండి, NCC వాళ్ళది మీ పేరు ఉందా లేదా, CAP కోట మెరిట్ లిస్ట్ ఇచ్చారు చూడండి, మెరిట్ లిస్ట్ టాప్లో ఉన్న వాళ్ళకు బెనిఫిట్, ఎక్సలెంట్ బెనిఫిట్, అలా చూసుకోండి. టోటల్ నెంబర్ ఎంత కాంపిటీషన్ ఉంది అనేది. నెక్స్ట్ పీడబ్ల్యూడి, మీరు ఎలిజిబిలిటీ లిస్టులు ఉన్నారా not eligible లిస్టులు ఉన్నారా అనేది ప్రతి దాంట్లో మీ రూల్ నెంబర్ చెక్ చేసుకోవాలి, మీ ర్యాంక్, నేము ప్రతి దాంట్లో చెక్ చేసుకోవాలి. ఎక్కడ చిన్న మిస్టేక్స్ ఉన్నా ఇమ్మీడియట్గా కరెక్షన్ చేసుకోవాలి. ఓకేనా my dear students and parents. ఇది ఇంకేమైనా ఉందేమో చూద్దాం ఇప్పుడు. ఇది బీడిఎస్ not eligible, ఇది పీడబ్ల్యూడి వాళ్ళకి సంబంధించింది అయిపోయింది. Next list of not eligible students. Okay, ఇది not eligible students కొద్దిమందికి కరెక్షన్స్ వచ్చినాయి కదా, వాళ్ళు ఆ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేస్తుంటే వాళ్ళని కన్సిడర్ చేస్తున్నారు. ఓకే, కొద్దిమంది కాలేజీ నారాయణరావు యూనివర్సిటీకి వెళ్ళారు డైరెక్ట్గా. ఒకరిది మిస్టేక్ ఏమొచ్చిందంటే ఆ టెన్త్ ట్వెల్త్ది బోనోఫైడ్ సర్టిఫికేట్ సబ్ అప్లై చేయలేదన్నమాట, ఇవ్వలేదు వాళ్ళకి. సో అటువంటి వాళ్ళకి ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. ఓకే, మీరు ఇంట్లో ఉండి సాల్వ్ కాదేమో, ఇక not eligible లిస్టులు ఇచ్చారు కదా మా పేరు రాదేమో అని అనుకోకండి. మీరు ఒక్కసారి మెయిల్ పెట్టండి, ఫోన్ చేయండి, పాసిబుల్ అయితే కాళోజీ నారాయణరావు యూనివర్సిటీకి వెళ్ళండి. అక్కడ సపరేట్ టీమే ఉంది, అక్కడ వర్క్ చేస్తున్నారు, ప్రతి ఒక్కరిది క్రా చూస్తున్నారు, ప్రతి ఇండివిజువల్గా చూసి మరీ ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తున్నారు. అంతేగాని మీరు భయపడకండి, అక్కడ రెస్పాండ్ మంచిగా రెస్పాండ్ అవుతున్నారు, ఏ డౌట్ లేదు. ఉన్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా వెరీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. నాన్ లోకల్ వాళ్ళ లోకల్ ఇష్యూ అయితే క్యూ కట్టారు, వాళ్ళైతే చాలా రిక్వెస్ట్ చేస్తున్నారు, బట్ జీవోని ఫాలో అవుతామేమో అని చెప్తున్నారు. టూ ఇయర్స్ బయట స్టేట్లో చదివి గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాని వాళ్ళను. సో what ever maybe మీకు మరీ డౌట్ అనిపించి ఏమన్నా అనిపించిందంటే కాళోజీ నారాయణరావు యూనివర్సిటీకి వెళ్ళండి, మీ ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది. ఓకేనా my dear students and parents. ఇంకా ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా నెక్స్ట్ వెబ్ ఆప్షన్స్ లిస్ట్, తర్వాత ఫైనల్ మెరిట్ లిస్ట్ అప్లోడ్ చేస్తారు. సో దాని గురించి మీకు ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, దాని గురించి నేను వీడియోస్ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students.